గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మన సమత హై స్కూల్ రెడ్డి కాలనీలో చక్కగా ఈరోజు టీచర్స్ డే అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి చేత మనకు సమత హై స్కూల్లో టీచర్ డే ప్రోగ్రామ్ అనేది జరిగి ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం గారు ఇద్దరు మంచిగా చక్కగా ఈరోజు మా టీచర్ డే జరుపుకోవడం జరిగింది. ఎందుకనంటే చాలా మంది గురు పూజ అంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే. అంటే గురువులు ఉన్నంత వరకు పిల్లలు సుత చాలా అద్భుతంగా, ఎందుకంటే స్టడీ విషయంలో కానీ ఏదైనా గురువులతో మొదలైంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గురువు చెప్పినట్టే వింటేనే బాగుపడతారనే మన ఉద్దేశం. మన ఇక్కడ సార్ గారు ఒక 5 నిమిషాలు మాట్లాడు.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి మరియు మేడం అండ్ నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు పిల్లలందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సో యాక్చువల్గా మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని సెప్టెంబర్ 5వ తారీఖున జరుపుకుంటాం. బట్ మనకు అనివార్య కారణాల వల్ల సో 8వ తారీఖు చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇప్పటివరకు ఈ ప్రోగ్రాం పూర్తయింది. సో ముఖ్యంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము అంటే, సర్వేపల్లి రాధాకృష్ణన్ సెప్టెంబర్ 5వ తారీఖున జన్మించిన తన జన్మదినాన్ని గుర్తింపుగా జరుపుకుంటాం అని అంటారు. కానీ చాలామంది తన విద్యార్థులు, తన దగ్గర విద్య నేర్చుకున్న విద్యార్థులు తనను పలుమార్లు సందర్శించి మీకు సత్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బట్ అలాంటి సందర్భంలో ఆయన చాలా సున్నితంగా తిరస్కరించడం జరిగింది. తిరస్కరించి, సో నా యొక్క బర్త్డే, నా యొక్క జన్మదినాన్ని భారతదేశం అంతటా కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి గుర్తింపు వచ్చే విధంగా జరుపుకోవాలని చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత నుంచి మన భారతదేశంలో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి సో గౌరవంతో వాళ్ళని సత్కరించడం జరుగుతుంది. ఒక ఉపాధ్యాయుడిగా నాకు కూడా చాలా గర్వంగా, ఆనందంగా ఉంటుంది ఈ వృత్తిని కొనసాగిస్తున్నందుకు. అండ్ నా తోటి ఉపాధ్యాయులకు కూడా నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకునే సందర్భంగా, సో మనందరికీ చాలా శక్తి ఉంటుందన్నమాట. ఎలాంటి శక్తి అంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తును మార్చేంత శక్తి ఉంటుంది. సో ఆ శక్తి మనందరి దగ్గర ఉంది కాబట్టి, సో మనం వాళ్ళని చాలా అవలీలగా వాళ్ళ భవిష్యత్తులో మన సమాజానికి ఉపయోగపడే విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ఎందుకంటే, సో మనం ఇచ్చేటువంటి, వాళ్ళపైన చూపే శ్రద్ధ కావచ్చు, లేదా వాళ్ళపైన అంటే వాళ్ళను మోటివేట్ చేసే విధానం, సో వాళ్ళని ఎంకరేజ్ చేసే విధానం కావచ్చు, లేదా మనం క్లాస్ రూమ్లో కానీ క్లాస్ బయటలో కానీ వాళ్ళకి చెప్పేటువంటి ప్రతి విషయం కూడా విద్యార్థి యొక్క భవిష్యత్తు పైన చాలా ప్రభావాన్ని చూపుతుందని నేను నమ్ముతున్నాను. సో నాతోటి ఉపాధ్యాయులందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తారని సో ఆశిస్తున్నాను. అలాగే నా విద్యార్థులకు కూడా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. సో ఏంటనంటే, మనం విద్య నేర్చుకోవడం అంటే కేవలం నేర్చుకోవడమే కాదు. సో ఆ విద్యలో ఉన్నటువంటి